ఢిల్లీ గుప్పిటి నుంచి తెలంగాణ దక్కించుకోవాలి. కాంగ్రెస్ హామీలు నెరవేర్చడం కష్టమే. పార్టీ నిలవాలంటే మనమంతా గట్టిగా పనిచేయాలి. వరంగల్ సమీక్షలో వర్కింగ్ ప్రెసిడెంటా. ఇక్కడ చూడండి, ఇంకో సో ఢిల్లీ గుప్పిటి నుంచి తెలంగాణ దక్కించుకోవాలట. అసలు తెలంగాణ అనే పదాన్ని తీసేసి భారత రాష్ట్ర సమితిని పెట్టి మీకు తెలంగాణకు ఉన్నటువంటి పేగుబంధం మొత్తం కూడా తెగిపోయింది. ఇక మీరు తట్టబుట్ట సర్దుకొని పోవాల్సిందే వాస్తవం చెప్పాలంటే. ఇక మీకు తెలంగాణలో నూకలు జల్లినాయి, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మాజీ స్పీకర్ madhusidhanachary ఉన్నాడు, ఈ పక్కన ఇంకో gandra venkataramana reddy ఉంటాడు వాస్తవంగా మాజీ ఎమ్మెల్యే. నిన్న ఈ యొక్క గొడవలో వీళ్ళిద్దరి మధ్యలో డిష్ ఫైట్ అయిందని తెలుస్తూ ఉంది. gandra venkataramana reddy తన ఓటమికి కారణము చారి సాబ్ అని చెప్పేసి చెప్పిండట. అసలు పాప ఆయన కాన్స్టిట్యున్సీకి రాలేదు, ఆయన ఏం చేయం కూడా చేయలేదు. పాప ఆయన మీద నిందలేసేసి ప్రయత్నం చేస్తున్నాడు gandra venkataramana reddy వాస్తవంగా. సో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన చేసినటువంటి భూ కబ్జాలు లేవు, ప్రజలకు వ్యతిరేకత కాదనుకుంటున్నాడు. మరి ఆయన చేసినటువంటి అక్రమాలు, అన్యాయాలు, ప్రజలపైన నిర్బంధాలు, వీళ్ళందరిపైన ఈయన చేసినటువంటి అవన్నీ కూడా గుర్తు రావట్లేదు. ఓన్లీ చారి సాబ్ పైననే మొత్తం నెపం నెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అసలు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత ఒక్కసారన్నా నువ్వు ఈ తెలంగాణలో ఉద్యమంలో పనిచేసినటువంటి చారి సాబ్తో పనిచేసినటువంటి ఈయన కార్యకర్తలు కానీ ఈయన అనుచరులను కానీ ఒక్కసారి పిలిపించి మాట్లాడుకున్నావా? మాట్లాడకపోగా వాళ్ళపైన పెద్ద ఎత్తున ఈరోజు అక్రమ కేసులు పెట్టి వేధించినటువంటి సంఘటనలేవా? మరి వాళ్ళు నీకు ఎందుకు సపోర్ట్ చేస్తారు అనుకున్నావు? నువ్వు చేసినటువంటి నువ్వు నీ సతీమణి గండ్రజ్యోతి, నీ కొడుకు, నీ అనుయాయులు అందరూ కలిసి ఈరోజు భూపాలపల్లిలో ఉన్నటువంటి ఏ గజం భూమి దొరుకుతుందో ఖాళీ స్థలం దొరికితే కబ్జా పెట్టాలి. ఒకవేళ అక్కడ ఎవరైనా లేడీస్ కనబడితే లేడీస్ని కూడా ఇష్టారీతిన మీరు కొట్టినటువంటి సందర్భాలు లేవా? మీరు మాట్లాడుతున్నారా? మీరు ఈయన మీద నెపం నెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? సిగ్గుండాలి కొంచెమైనా. మీరు చేసినటువంటి ఆ దిక్కుమాలిన పనులకు ప్రజలు తువను ఉంచుతూ ఉన్నారు. అది కూడా అర్థం కావట్లేదు మీకు. మీ ఓటమిని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఇగో చారి సాబ్ పైన నిందలు వేసే ప్రయత్నం చేసాం. మేము మొదటి నుంచి మొత్తుకుంటున్నాం చారి సాబ్కి ఇస్తే గెలుస్తా అని చెప్పేసి అంటే ఇగో ఈ సన్నాసులు ఎవరు కూడా ఇన్లే వాస్తవంగా వినకుండా నీలాంటి సన్నాసులకు ఇచ్చేసి ఈరోజు పెద్ద ఎత్తున ఓటమి ముట్టకట్టుకున్నారు. అదే చారి సాబ్కి ఇచ్చుంటే భూపాలపల్లిలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఇద్దరి మధ్యలో గండ్ర వర్సెస్ చారి మధ్యలో టఫ్ ఫైట్ ఉండే వాస్తవంగా. ఎవరు గెలుస్తారో ఎవరు గెలవరో చెప్పలేని పరిస్థితి కనబడుతూ ఉండే. చారి సాబ్ కూడా గెలవడానికి అవకాశం స్కోప్ ఉంటుండే వాస్తవంగా. అలాంటి ఏం లేకుండా ఇలాంటి కబ్జా కోలను తీసుకొచ్చేసి ప్రజలు వేధించే వాళ్ళని తీసుకొచ్చేసి పెడితే ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళా? ప్రజలకు తెలుసు, అంత క్లారిటీ ఉంది. నీలాంటి సన్నాసులు ఏ విధంగా బొందబెట్టాలో వాళ్ళకు కూడా చాలా క్లారిటీ ఉంది. ఇప్పుడు వచ్చి పొంకురాలు కొడతా ఉంటే ప్రజలు నమ్ముతారు అనుకుంటారు.